చిల్డ్రన్, ఈరోజు మనము స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుందామా? మీకు తెలుగు వచ్చు, కానీ ఇంగ్లీష్ కూడా బాగా మీరు నేర్చుకోవాలి. ఏమ్మా హన్సిక, ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలా వద్దా? నేర్చుకోవాలా వద్దా ఇంగ్లీషు? అందరూ శ్రద్ధగా అట్లయితే అందరూ చేతులు కట్టుకోవాలి, అందరూ చేతులు కట్టుకోవాలి, మాట్లాడకూడదు. వెరీ గుడ్ గర్ల్. సైలెంట్గా ఉండు వేదశ్రీ. చూడండి, గ్రాండ్ ఫాదర్ అంటే తాత. లక్కీ, గ్రాండ్ ఫాదర్ అంటే, గ్రాండ్ మదర్ అంటే ఏమి? అమ్మమ్మ, నానమ్మ. గ్రాండ్ ఫాదర్ అంటే ఏం చెప్పండి? తాతయ్య, తాత. అలాగే ఫాదర్ అంటే నాన్న, ఫాదర్ అంటే, మదర్ అంటే అమ్మ, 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 అమ్మ. అలాగే బ్రదర్ అంటే అన్న, బ్రదర్ అంటే తమ్ముడు కూడా. బ్రదర్ అంటే అన్న లేక తమ్ముడు. అలాగే సిస్టర్ అంటే అక్క లేక చెల్లెలు, అక్క లేక చెల్లెలు, చెల్లెలు. సిస్టర్ అంటే అక్క లేక చెల్లెలు. అంకుల్ అంటే బాబాయి, మామయ్య. అంకుల్ అంటే, అంకుల్ అంటే మామయ్య. అలాగే ఆంటీ అంటే అత్త లేక పిన్ని. ఆంటీ అంటే అత్త లేక పిన్ని, అత్త లేక పిన్ని. అలాగే this is my family. వినండి, this is my family. This is my family అంటే ఇది నా కుటుంబము, ఇది నా కుటుంబము. This is my family అంటే ఇది నా కుటుంబము, ఇది నా కుటుంబము చెప్పాలమ్మా. స్కేల్ అంటే తెలుసు కదా మీకు? స్కేల్ అంటే మనము లైన్స్ వేసుకునే దాన్ని స్కేల్ అంటాము. అలాగే పిల్లలు, ఇరేజర్ అంటే ఏమి? ఏమి? ఏం చెప్పండి? రబ్బర్, రబ్బర్. ఎరేజర్ అంటే. అలాగే షార్ప్నర్ అంటే ఏమి? పెన్సిల్ మనము జూరుకునేదాన్ని షార్ప్నర్ అంటాము. ఏమంటాము? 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 అలాగే పిల్లలు, స్కూల్ అంటే పాఠశాల. స్కూల్ అంటే, స్కూల్ అంటే పాఠశాల. టీచర్ అంటే గురువు, టీచర్ అంటే హెల్పర్ అంటే సహాయకుడు. స్వీపర్ అంటే ఊడ్చువాడు. అలాగే సెక్యూరిటీ గార్డ్ అంటే కాపలాదారుడు. సెక్యూరిటీ గార్డ్ అంటే కాపలాదారుడు. బస్ డ్రైవర్ అంటే బస్సు డ్రైవరు. పార్క్ అంటే పార్కు. పార్క్ అంటే పార్కు. పార్క్ అంటే పార్కు. అలాగే పిల్లలు ఉండండి, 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 కూర్చోండి. పోస్ట్ ఆఫీస్ అంటే మేల్మల పోస్ట్ ఆఫీస్ ఉంది. మనం నెల నెల పోస్ట్ ఆఫీస్లో డబ్బులు సేవింగ్ చేసుకుంటాం. అది పోస్ట్ ఆఫీస్. అర్థమైందా? ఓకే పిల్లలు, మీరు చాలా బాగా చెప్పారు. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అందరూ.